నీకు ఈశ్వరుడు ఎప్పుడు ఏమి ఇచ్చాడో దానికి తృప్తి పడు ఆ తృప్తికి కారణం ఉండక్కర్లేదు ఆకలి సరిగ్గా లేదని వేల రూపాయల మందులు వేసుకుని ఏడుస్తున్న వాళ్ళు కోట్ల మంది ఉన్నారు వేల పట్టున ఆకలి వేస్తోంది సంతోషించు దాహం వేస్తే మంచి నీళ్లు లోపలికెళ్ళక మధ్యలో కన్నం పెట్టి గొట్టం పెడితే ముగ్గురు నుంచి పోసుకుంటున్న వాళ్ళు ఉన్నారు గుటుక్కు నీళ్లు తాగితే లోపలెడుతున్నాయి సంతోషించు రాత్రి తిని పడుకుంటే పొద్దుడికి కడుపులో పోట్లు జీర్ణం అవకాశం ఏడుస్తున్న వాళ్ళు లక్ష మంది ఉన్నారు తిన్నది గుండ్రాయి అయినా సరే తెల్లారేటప్పటికి జీర్ణం అయిపోతుంది సంతోషించు పడుకుంటే నిద్ర పట్టక చారుడు మాత్రం లేసుకో పడుకుంటున్న వాళ్ళు ఉన్నారు ఇలా పడుకుంటే పడుతుంది పుస్తకం ఉంటే తప్ప మాట్లాడలేని వాళ్ళు ఉన్నారు వేదికెక్కి కూర్చుని మాట్లాడితే మొదలు పెడితే గంగా ప్రవాహంలో వస్తుంది సంతోషించు ఈశ్వరుడి కారుణ్యానికి కొంతమంది కూర్చోలేని వాళ్ళు ఉన్నారు కూర్చుంటున్నావు నడవలేని వాళ్ళు ఉన్నారు నడుస్తున్నావు చూడలేని వాళ్ళు ఉన్నారు చూస్తున్నావు వినలేని ఉన్నారు వింటున్నావు ఈశ్వరుడు నీకు ఇచ్చిన దానికి ప్రతి క్షణం తృప్తితో ఓలలాడిపోవాలి ఎన్ని మాటలు కృతజ్ఞత చెప్తావు అది మానేసి ఎప్పుడు ఏదో పోయిందాన్ని తలుచుకుని ఏడవడం కాదు వచ్చేదాన్ని ఊహించుకొని అలా జరిగితే బాగుండని కళ్ళ కలువ ఎగరేయడం కాదు ఇప్పుడు ఇక్కడ నీకు ఈశ్వరుడు వర్తమానంలో ఏమిచ్చాడో దానితో తృప్తిగా ఉండడం అలవాటైతే వాణ్ణి మించిన భాగ్యవంతుడు లేడు అదే ధర్మం